నమస్కారం, వినుకొండ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తించిన రషీద్ హత్య కేసులో ఆరుగురు ముద్దాయిలను అరెస్ట్. వివరాలు వెల్లడించిన పట్టణ సీఐ సాంబశివరావు. వినుకొండలో జలజీవన్ ప్రాజెక్టు ముందుకు వెళ్లటంలోని అవాంతరాలను తొలగించి ప్రతి ఇంటికి నీరందించేందుకు సహకరించాలన్న టీడీపీ పార్లమెంటరీ పార్టీ నేత నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు. మహాలక్ష్మి అమ్మవారికి బోనాల సమర్పణ, హాజరైన మహిళా భక్తులు. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తించిన రషీద్ హత్య కేసులో వినుకొండ పోలీసులు ఆరుగురు ముద్దాయిలను అరెస్ట్ చేశారు. వినుకొండ టౌన్ పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం నిర్వహించి టౌన్ సీఐ సాంబశివరావు వివరాలు వెల్లడించారు. ఈ నెల పదిహేడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల సమయంలో వినుకొండ పట్టణంలోని పెద్ద మసీద్ బజారుకు చెందిన షేక్ రషీద్ ను అదే బజారుకు చెందిన షేక్ జిలానీ స్థానిక ముండ్లమూరు బస్టాండ్లో కత్తితో నరికి హత్య చేశాడని ముద్దాయిని అదుపులోకి తీసుకుని ఈ నెల పద్దెనిమిదవ తేదీన అరెస్ట్ చేసి రిమాండ్కు పంపినట్లు సీఐ తెలిపారు. రషీద్ హత్యలో జిలానీతో పాటు మరో ఆరు మంది ప్రమేయం ఉందని గుర్తించడం జరిగిందన్నారు. నర్సరావుపేట బరంపేటకు చెందిన పఠాన్ అబూబకర్ సిద్దిక్ అలియాస్ సిద్దు, వినుకొండ పట్టణం సీతయ్య నగర్కు చెందిన కొమ్ము వెంకటసాయి, నిమ్మలవాయి బజార్కు చెందిన కొమ్ము ఏడుకొండలు, బయలబోయిన అనిల్, ప్రకాశం జిల్లా పంగులూరు మండలం తక్కెళ్లపాడు గ్రామానికి చెందిన పలపర్తి సుమంత్, వినుకొండ పట్టణం ఇస్లాంపేటకు చెందిన షేక్ రోహిత్ అలియాస్ సోహెల్ అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడం జరుగుతుందని సీఐ సాంబశివరావు తెలిపారు.
ఈ నెల పదిహేడవ తేదీన తొలి ఏకాదశి పండగ రోజున రాత్రి సుమారు ఎనిమిది గంటల సమయంలో వినుకొండ పట్టణానికి చెందినటువంటి షేక్ రషీద్ అనేటువంటి కుర్రవాణ్ణి ముండ్లమూరు బస్టాండ్ సెంటర్లో హత్య గావించడం అనేది జరిగింది. ఆ కేసు తాలూకు దర్యాప్తులో భాగంగా ఆ కేసులో ప్రధాన ముద్దాయి అయినటువంటి షేక్ జిలానీ అలియాస్ జానీ అనే అతన్ని అదే రోజు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపడం అనేది జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆ కేసులో ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో మరొక ఆరుగురు వ్యక్తుల్ని ఈరోజు అరెస్ట్ చేయడం అనేది జరిగింది. వాళ్ళ వివరాలు: నర్సరావుపేటలో బరంపేట ఏరియాకి చెందినటువంటి పఠాన్ అబూబరక్ సిద్దిక్ అలియాస్ సిద్ధు, అదేవిధంగా వినుకొండ పట్టణంలో సీతయ్య నగర్కి చెందినటువంటి కొమ్ము వెంకట సాయి అలియాస్ సాయి, అదేవిధంగా వినుకొండ పట్టణంలో నిమ్మలబావి సెంటర్కి చెందినటువంటి కొమ్ము ఏడుకొండలు అలియాస్ కొండ, అదేవిధంగా నిమ్మలబావి బజారుకు చెందిన బయలబోయిన అనిల్, జేపంగులూరు మండలం ప్రకాశం జిల్లా అక్కడ తక్కెళ్ళపాడు గ్రామానికి చెందినటువంటి పాలపర్తి సుమంత్, అదేవిధంగా వినుకొండలో ఇస్లాంపేట మొదటి లైన్కి చెందినటువంటి షేక్ రోహిత్ అలియాస్ షోహెల్, వీళ్ళ ఆరుగురిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపడం అనేది జరుగుతుంది. ఇందులో ఇంకా ఇన్వెస్టిగేషన్ కంటిన్యూషన్లో ఉంది. మిగతా రిమైనింగ్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం కూడా టీమ్స్ గౌరవ ఎస్పీ గారు, అదేవిధంగా మా సబ్ డివిజనల్ పోలీస్ అధికారి గారు కూడా వాళ్ళ పర్యవేక్షణలో టీమ్స్ అన్ని కూడా వాళ్ళ కోసం గాలిస్తూ ఉన్నాయి. అతి త్వరలోనే వాళ్ళను కూడా అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపడం అనేది జరుగుతుంది. Thank you.
పల్నాడులో జలజీవన్ ప్రాజెక్టు ముందుకు వెళ్లటంలోని అవాంతరాలను తొలగించి ప్రతి ఇంటికి నీరందించేందుకు సహకరించాలని టీడీపీ పార్లమెంట్ పార్టీ నేత నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కేంద్రాన్ని కోరారు. ఇప్పటికే ఈ ప్రాజెక్టుకు మూడు వందల యాభై కోట్లు నిధులు మంజూరయ్యి ఉన్నాయని అన్నారు. ఓవర్ హెడ్ ట్యాంకులను నీటిని నింపి అక్కడి నుంచి ప్రతి ఇంటికి కనెక్షన్లు ఇవ్వాల్సి ఉందని, కానీ పల్నాడులో ఈ ట్యాంకులను నింపేందుకు నీటి కొరత ఉందని, కొన్ని ప్రాంతాల్లో దాదాపు పన్నెండు వందల అడుగుల బోర్లు చేస్తేనే నీరు వచ్చే పరిస్థితి ఉందన్నారు. ఈ స్థితిలో ప్రత్యామ్నాయ ప్రణాళికతో నీటి సమస్యను పరిష్కరించేందుకు సహకరించాలని, పెద్ద మొత్తంలో మంజూరు అయిన నిధులు వృధా చేయకుండా చూడాలని విజ్ఞప్తి చేశారు. ఇందుకు కేంద్ర జల వనరుల మంత్రి సిఆర్ పాటిల్ మాట్లాడుతూ పలు సమావేశాల్లో ఈ సమస్యలు ఉత్పన్నమయ్యాయని, పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్నామని, అధునాతన టెక్నాలజీని ఉపయోగించి నీరు ఎక్కడ లభ్యమవుతుంది, ఎక్కడ బోర్లు వేస్తే నీరు పడుతుంది అనే విషయాన్ని తెలుసుకోవచ్చని, కొన్ని గ్రామాల్లో అవసరాన్ని బట్టి రెండు బోర్లు కూడా వేయాల్సి వస్తుందని బదులిచ్చారు.
Lavu Srikrishna.
Thank you, sir. There's a good progress that has been made with respect to Jal Jeevan Mission in the last five years, sir. From three crores to almost eleven crores, uh, new connections have been added in the country, and also in Andhra also from thirty lakhs to another thirty-nine lakhs has been added in Andhra Pradesh also, sir. But the problem, sir, I come, I'm coming from a constituency of Palnadu, where three hundred fifty crore rupees has been given for under the Jal Jeevan Mission, sir. But problem that I have is, we are giving connections from the overhead tank to the every household, sir. But I'm coming from a location, from a constituency where even if you dig a borewell, Of twelve hundred feet also, there is no water that is coming up, sir. So you have a connection from overhead tank to the household, but there is no water in the overhead tank, sir. So the funds that you've been allocated, the funds that have been spent are not being used properly, sir. So if you can guide us in such a way that the source can be found, wherein that water is actually can be given to the overhead tank, if the, if then it will be of any use, sir.
माननीय मंत्री ji.
If, uh, uh, unless if you do that, there's a huge wastage of funds that is, that has been happening, sir. So if, if you can guide us how it can be addressed, it will be of great help us. Thank you very much.
माननीय अध्यक्ष जी, माननीय सदस्य का प्रश्न बहुत गंभीर भी है और कई जगह से कंप्लेन भी आती है। ये जो राज्य सरकार का काम है, उनकी जवाबदारी भी है, उसका सोर्स ढूंढना वो भी उनका काम है। मगर कई जगह पर जो सरकार ने, राज्य सरकारों ने वहाँ पर जो बोर किए उसमें पानी नहीं पाया गया या कम पाया गया, उसकी वजह से मार्च अप्रैल तक में भी वहाँ पानी कम हो जाता है या ख़त्म हो जाता है। उसकी वजह से नल होता है, जल नहीं होता है। हमने अलग अलग राज्य सरकारों के साथ अलग अलग मीटिंग करते हुए उनके ध्यान में बात रखी है। अभी जो नई टेक्निकल सिस्टम आई है उसके ऊपर वो जल कहाँ है, कितना है क्वांटिटी में, वो सब हम जान सकते हैं। उसके आधार पर वहीं पर बोर किया जाए, उसके आधार पर बोर होगा तो पानी भी मिलेगा। अगर एक गांव बड़ा है तो एक से ज़्यादा बोर किया जाए, इस प्रकार का भी हमने वहाँ उनको सजेशन किया हुआ है। क्योंकि मंत्रालय की ओर से उनको दो बोर करे, तीन बोर करे तो भी उनको पैसा मिलता है, मगर पानी की क्वांटिटी उनको तय करके गांव की जो अपेक्षा है, हर गांव में हम पचपन लीटर पानी, शुद्ध पानी जो देने की योजना बनी है, तो उस तरह से उतना क्वांटिटी का पानी मिले, उस तरह से अगर प्लानिंग होगा तो जो मेंबर की जो उनकी अभी समस्या है वो समस्या हल हो जाएगी और उसके ऊपर हम आगे बढ़ रहे हैं।
వినుకొండపట్నం ముండ్లమూరు టౌన్లో ఉన్న మహాలక్ష్మి అమ్మవారికి పద్నాలుగు పదమూడు జంట వార్డుల మహిళలు పెద్ద సంఖ్యలో ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని పట్టణ పురవీధుల నందు బోనాలు ఊరేగింపు నిర్వహించి అమ్మవారికి సమర్పించారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం మహాలక్ష్మి అమ్మవారికి ప్రతి ఏటా పొగ్గలు సమర్పించడం ఆనవాయితీగా వస్తుందని, అందులో భాగంగా ఆషాఢ మాసం కావడంతో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలతో పాటు మహిళలు బోనాలు సమర్పించారని కమిటీ పెద్దలు సుంకర శ్రీనివాసరావు తెలిపారు. Andhra Pradesh S C S T rights protection council నందు మల్లవరపు రవికుమార్ నియమితులయ్యారు. శావలపురం మండలం కారుమంచి గ్రామానికి చెందిన మల్లవరపు రవికుమార్ కు ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఎస్టీ హక్కుల పరిరక్షణ మండలి సమావేశం విజయవాడ అంబేద్కర్ విగ్రహం వద్ద నిర్వహించిన కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఎస్టీ హక్కుల పరిరక్షణ మండల ప్రెసిడెంట్ బుల్లా రాజారావు చేతుల మీదుగా స్టేట్ జనరల్ సెక్రటరీగా నియామక పత్రాన్ని మల్లవరపు రవికుమార్ కు అందజేశారు. ఈ సందర్భంగా రవికుమార్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ పథకాలను రాష్ట్ర వ్యాప్తంగా వెనుకబడ్డ ప్రాంతాల ప్రజలకు అందేలా చూస్తారని ఆయన అన్నారు.
బొల్లాపల్లి మండల పేద ప్రజల ఆకలి తీర్చడానికి చేపట్టిన అన్నదాన కార్యక్రమం నూట యాభై ఒకటి రోజులు పూర్తి చేసుకుంది. బొల్లాపల్లి మండలం మూచింతలపాలెం గ్రామానికి చెందిన పోగా వెంకట్రావు ఎస్వి చారిటీ స్థాపించి చారిటీ ద్వారా తన సొంత మండలం అయిన బొల్లాపల్లి మండలంలో గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. నూట యాభై ఒకటో రోజున ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో నేరెళ్ల అన్విత పుట్టినరోజు సందర్భంగా ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో అన్నదానం ఏర్పాటు చేశారు. సాగర్ జలాలు త్రాగునీటి అవసరాలకు విడుదల చేసినట్లు ఎన్ఎస్పీడీఈ రామారావు తెలిపారు. శుక్రవారం ఆయన మాట్లాడుతూ నాగార్జున సాగర్ నుంచి పదమూడు వందల క్యూసెక్కుల నీరు విడుదల చేసినట్లు తెలిపారు. వినుకొండ నియోజకవర్గంలోని శావల్యాపురం, ఈపూరు, బొల్లాపల్లి, నూజెండ్ల తదితర మండలాల పరిధిలోని చెరువులు, వాగులు, కుంటలు సాగర్ జలాలతో నింపుకోవాలని సూచించారు. సాగర్ జలాలను వృధా చేయకుండా మంచినీరు కోసం వినియోగించుకోవాలన్నారు. వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.